లయకారుడైన ఆ పరమశివుడు కన్నెర్ర చేస్తే ఈ విశ్వమే కంపించిపోతుంది. అలాంటిది ఆ శక్తిస్వరూపుడినే భయపెట్టిన రాక్షసుడు ఒకడున్నాడని మీకు తెలుసా? సాక్షాత్తు ఆ శివుడే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయేలా చేసిన ఆ రాక్షసుడు ఎవరు? అసలు ఆ పరిస్థితి ఎందుకొచ్చింది? చివరికి ఆ రాక్షసుడి అంతం ఎలా జరిగింది? ఈ ఆసక్తికరమైన పురాణగాథను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పూర్వం వృకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతన్నే మనం భస్మాసురుడు అని కూడా పిలుస్తాం. అతనికి ఎలాగైనా అజేయుడు కావాలని, ఎవరూ తనను చంపలేనంత శక్తి కావాలని కోరిక పుట్టింది. దానికోసం భోలాశంకరుడైన శివుడు గురించి ఘోరమైన తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అతని తపస్సుకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై, భక్తా, నీ తపస్సుకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అని అడిగాడు. అప్పుడు ఆ భస్మాసురుడు, స్వామీ, నేను ఎవరి తలమీద చెయ్యి పెడితే వారు తక్షణమే భస్మం అంటే బూడిద అయిపోవాలి, నాకు ఈ వరం ప్రసాదించండి అని కోరాడు. భోలాశంకరుడైన మన శివుడికి కొంచెం జాలి, దయ, కరుణ ఎక్కువ కదా. అందుకే రాబోయే ప్రమాదాన్ని గ్రహించకుండా భక్తుడు అడిగాడు కదా అని వెంటనే తథాస్తు అని వరం ఇచ్చేశాడు. వరం పొందిన వెంటనే భస్మాసురుడికి అహంకారం పెరిగిపోయింది. తన శక్తిని పరీక్షించుకోవాలనుకున్నాడు. ఏకంగా వరమిచ్చిన శివుడి మీదనే ప్రయోగించాలనుకున్నాడు. స్వామి, మీ వరం పనిచేస్తుందో లేదో ముందు మీమీదే పరీక్షిస్తాను అంటూ శివుడి తలమీద చెయ్యి పెట్టడానికి ముందుకు వచ్చాడు. అకస్మాత్తుగా జరిగిన ఈ పరిణామానికి శివుడు ఉలిక్కిపడ్డాడు. తన వరం తనకే ముప్పు అని గ్రహించి అక్కడ నుండి పరుగులంకించుకున్నాడు. శివుడు ముందు, భస్మాసురుడు వెనుక ఇలా ముల్లోకాలు తిరిగారు. శివుడి పరిస్థితిని గమనించిన శ్రీ మహావిష్ణువు ఆపద్బాంధవుడిగా రంగంలోకి దిగాడు. భస్మాసురుడిని బలంతో కాకుండా యుక్తితో చంపాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే విష్ణువు జగన్మోహనమైన మోహినీ రూపం ధారించాడు. భస్మాసురుడు వెళ్తున్న దారిలో ఒక అందమైన తోటలో విహరిస్తూ కనిపించాడు. ఆ మోహినీ రూపాన్ని చూడగానే భస్మాసురుడు శివుణ్ణి మరిచిపోయాడు. కామంతో మోహిని దగ్గరకు వెళ్లి తనని పెళ్లి చేసుకోమని అడిగాడు. అప్పుడు మోహిని ఒక షరతు పెట్టింది. నేను నాట్యం చేస్తాను, నాలాగే నువ్వు కూడా సరిగ్గా నాట్యం చేస్తేనే పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. అందానికి దాసుడైన భస్మాసురుడు సరే అన్నాడు. మోహిని రకరకాల భంగిమలు పెడుతుంటే భస్మాసురుడు ఆమెను అనుకరిస్తూ డాన్స్ చేయసాగాడు. నృత్యంలో లీనమైపోయిన భస్మాసురుడు మైమరిచిపోయాడు. అప్పుడు మోహిని తెలివిగా తన చెయ్యిని తన తలమీద పెట్టుకుంది. ఆమెను అనుకరిస్తున్న భస్మాసురుడు కూడా స్పృహ లేకుండా తన చేతిని సొంత తలమీద పెట్టుకున్నాడు. అంతే, క్షణాల్లో భస్మాసురుడు భస్మమైపోయాడు. శివుడికి ఆపద తప్పింది. చూసారా ఫ్రెండ్స్, వరమిచ్చే దేవుడైనా సరే ఒక్కోసారి ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటే కష్టాలు తప్పవు. అలాగే ఎంత శక్తివంతుడైనా అతి తెలివి ప్రదర్శిస్తే భస్మాసురుడిలా సొంత చేతులతోనే నాశనమవుతారు. శివుడి భోలాతత్వం, విష్ణువు సమయస్ఫూర్తి మనకు ఈ కథ ద్వారా తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన పురాణ గాథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.